Hi, welcome back to Little Stories by Tulasi. Thumbnail చూశారు కదా, ఇది నా సెకండ్ ఛానల్. ఫస్ట్ ఛానల్ ఏమైంది, నేను ఎంత టైం రన్ చేశాను, వ్యూస్ ఎలా వచ్చాయి, ఎంతమంది సబ్స్క్రైబర్స్ అన్నీ మాట్లాడుకుందాం. నా ఫస్ట్ ఛానల్ ఏంటంటే నక్షత్ర యూనివర్స్ అనమాట. అది మొత్తం కుకింగ్ ఛానలే. ఫస్ట్ ఏం చేశానంటే ఛానల్ క్రియేట్ చేసినాక ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ లింక్ సెండ్ చేశాను. అయితే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కదా, చాలా ఈజీగా వచ్చేస్తారు అనుకున్నాను. కానీ వాచ్ అవర్స్ కొంచెం కష్టంలే అనుకున్నాను. అయితే ఏంటంటే సిక్స్ మంత్స్కి అలా ఫైవ్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అలా వచ్చారు. అయితే ఏమైంది, కుకింగ్ ఛానల్ రన్ అవుతుంది, ఫోన్ పగిలిపోయిందనమాట. నేను అక్కడికి ఆపేశాను. అయితే వ్యూస్ ఎలా వచ్చాయి అంటే, మనది న్యూ ఛానల్ కదా, యూట్యూబ్ అల్గారిథం ఎలా ఉంటుంది అంటే ఒక టెన్ డేస్ మనకి రీచ్ బాగా ఇస్తుంది. అప్పుడు two point five three K అలా వ్యూస్ వస్తాయి అన్నమాట. తర్వాత టెన్ డేస్ ఏమవుతుందంటే మనలాగా న్యూ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఛాన్స్ ఇస్తారనమాట. అప్పుడు ఆ టెన్ డేస్ వాళ్ళకి రీచ్ వెళ్తుంది, మనకి రీచ్ ఆగిపోతుంది. అప్పుడు మనం ఏంటంటే డిసప్పాయింట్ అవ్వకూడదు. ఒక్క హండ్రెడ్ వ్యూస్, ఒక అంటే ట్వంటీ థర్టీ వ్యూస్ వచ్చి కూడా ఆగిపోతాయి. అప్పుడు మనం ఏం చేస్తామంటే వ్యూస్ రాలేదని చెప్పేసి వీడియో డిలీట్ చేస్తాము. అలా అయితే వీడియో డిలీట్ చేయకూడదు, అది కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటుంది యూట్యూబ్. అలా చేయకూడదు అనమాట. మనం పెట్టిన వీడియోస్ అయితే అంతే ఉంచాలి. ఒకవేళ డిలీట్ చేస్తే ఆ వీడియో ఇంకా అస్సలు పోస్ట్ చేయకూడదు యూట్యూబ్లో. అలాగైతేనే వీడియో డిలీట్ చేయాలి. ఇప్పుడు సబ్స్క్రైబర్స్ అంటే ఇప్పుడు మనం ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తారో లేదో తెలియదు. ఎందుకంటే సిక్స్ మంత్స్ ఆగిన తర్వాత ఫోన్ పగిలిపోయింది కదా, నేను వీడియోస్ సెండ్ చేయలేదు. నా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ అంటే ఒకళ్ళు ఇద్దరు అడిగారు, ఇంకా మిగతా వాళ్ళు ఎవ్వరూ అడగలేదన్నమాట, ఏంటి వీడియోస్ పోస్ట్ చేయట్లేదు అని. ఇక లైక్స్, మనం వీడియో పోస్ట్ చేసినప్పుడు లైక్స్ కూడా చూసుకుంటే మనకు అర్థమవుతుంది అసలు ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది చూడట్లేదు అని. దీన్ని బట్టి ఏంటంటే మనకి జెన్యున్ సబ్స్క్రైబర్సే కావాలన్నమాట. మనం వీడియో పోస్ట్ చేసామా ఇంకా అంతే, సైలెంట్గా ఉండాలి. ఇంకా మన ఇంట్లో ఫోన్స్ ఉంటాయి కదా, చూసుకుంటే ఆ ఫోన్లో నుంచి చూసుకొని లైక్ కొట్టుకోవడం, ఇంకా అంతే వదిలేయడం. స్టార్టింగ్లో అయితే నేను అందరికీ చెప్పేదాన్ని. ఇప్పుడు ఈ సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాక నేను అసలు ఎవ్వరికీ చెప్పట్లేదు, ఎందుకంటే నాకు అర్థమైపోయింది ఎవరు ఏంటి, ఏ ఎవరు మనకి చూస్తారు వీడియోస్, చూడరు అని. ఎందుకంటే ఇది మన ఛానల్, మనం స్టార్ట్ చేసాం కాబట్టి వేరే వాళ్ళు చూడాలి, మన ఫ్రెండ్స్ చూడట్లేదు అంటే అది వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది నా సెకండ్ ఛానల్ కదా, ఇప్పుడు కామెడీ చేస్తా, కామెడీ ఛానల్స్ అవి చాలా ఉన్నాయి కదా, వాటికి రీచ్ బాగా వెళ్తుంది. ఎందుకంటే కామెడీకి ఎక్కువ రీచ్ వెళ్తుంది, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు నేను కుకింగ్ ఛానల్ అయితే అంటే మో అన్నీ ఆల్మోస్ట్ ఒక వ్లాగ్ ఛానల్ లాగా చేస్తున్నాను.
జస్ట్ స్టార్ట్ చేసి ఒక వన్ వీక్ పైన అయిందనమాట. థర్టీ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే యూట్యూబ్ అల్గారిథము, ఇప్పుడు మన న్యూ ఛానల్ కదా, ఒక త్రీ డేస్ మనకి రీచ్ ఇస్తుంది, ఇంకొక ఫైవ్ డేస్ అలా వేరే వాళ్ళకి రీచ్ ఇవ్వడం అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నా వీడియోస్ పోస్ట్ చేశాను కదా షార్ట్స్, ఒక షార్ట్స్కి ఏమో ట్వంటీ థర్టీ వ్యూసే ఉంటాయి, ఒక షార్ట్స్కి మాత్రం five hundred six hundred views అలా ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, యూట్యూబ్ ఇప్పుడు మనకి రీచ్ ఇస్తే ఒక వన్ వీక్ అలా, ఇంకో వన్ వీక్ వేరే ఛానల్ వాళ్ళకి రీచ్ వెళ్తుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలా ఉందంటే ప్రజెంట్ ఇంట్లో కొంచెం మనకి మనం కూడా హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడే నేను అంటే నా ఫస్ట్ ఛానల్ అయితే ఆగిపోయింది, ఫస్ట్ ఛానల్ ఇక వీడియోస్ పోస్ట్ చేయట్లా, సెకండ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇదన్నమాట నా ఫస్ట్ ఛానల్ గురించి. ఇంకా ఏ టైంలో వ్యూస్ వస్తాయి అంటే ఇప్పుడు మనకి గురువారం, నేను అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి అయితే గురువారం శుక్రవారం మంచిగా రీచ్ వెళ్తుంది వెళ్తే, లేకపోతే ఆ రోజు కూడా రీచ్ వెళ్ళదన్నమాట. ఇంకా సాటర్డే సండే వీకెండ్స్ కాబట్టి కొంచెం లోగా ఉంటాయి అన్నమాట. ఈవినింగ్ అలా సెండ్ చేసుకుంటే కొంచెం రీచ్ వెళ్తుంది అవి కూడా. ఇప్పుడు నా సెకండ్ వీడియో నేను ఏం పోస్ట్ చేద్దాం అనుకుంటున్నానంటే యాక్ని గురించి. అంటే ఇప్పుడు డిఫరెంట్ స్కిన్ టైప్స్ ఉంటాయి కదా, వాటి గురించి అసలు యాక్ని ఎందుకు వస్తుంది, ఏం వాడుతుంది. నాది యాక్నీనే. ఇప్పుడు ప్రజెంట్ నేను డెర్మటాలజిస్ట్ దగ్గర నేను చూపించుకుంటున్నాను. వన్ మంత్ అయింది, యాక్ని అయితే క్యూర్ అయిందనమాట. దాని గురించి కూడా వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో గాయ్స్, బాయ్ బాయ్.